Praise the Lord. దేవునికే మహిమ కలుగును గాక. మన మధ్యలో ఉన్నటువంటి సునీల్ అరటి తోట మధ్యలో ఈ యొక్క ప్రార్థన కూటమి ఉదయం నుంచి ఇంతవరకు అద్భుత రీతిగా ఆశ్చర్యకరంగా ఈ యొక్క ప్రార్థన కూటమి జరిగింది. మన మధ్యలో ఆ, లాంబర్ట్, ఆ తర్వాత రూప, అములక్క, ఆ తర్వాత మన సాత్విక, సునీల్, నేను పాల్గొనడం జరిగింది. ఇంతవరకు దేవుని కృపలో ముందుకు వెళ్ళాం. ఇది సావుపల్లె గ్రామం, ఊరి బయట ఉండేటటువంటి తోటల మధ్యలో ఈ రీతిగా మేము ముందుకు కొనసాగుతున్నాం. అయితే సునీల్ మాకు ఒక చక్కటి భోజనం ఏర్పాటు చేశాడు. నాటుకోడి పులుసు, నాటుకోడి పులుసుతో ఈ యొక్క భోజనం మేము తినబోతున్నాం. మీరు కూడా ఆనందించండి, సంతోషపడండి, మమ్మల్ని చూసి కులుక్కోకండి, ఓకేనా? దేవునికే మహిమ కలుగును గాక. పరిశుద్ధమైన మా తండ్రి, గొప్ప దేవుడా, ఈ సమయం ముందు మీ పాద సన్నిధికి వస్తున్నాం. అయా, బిడ్డలు ప్రేమించి ఇచ్చిన ఈ ఆహారాన్ని బట్టి ప్రభా మీకు వందనాలు. తినుచుండగా మాకు శక్తిని, బలాన్ని, మంచి ఆరోగ్యాన్ని తెచ్చేయండి. ఇచ్చిన నీ బిడ్డలను దీవించండి, లేని వారికి సమృద్ధిగా దయచేయమని దీవించి ఆశీర్వదించమని, వడ్డించిన వారిని దీవించమని, చేసిన వారిని దీవించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.